హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు రతన్, సే హాయ్.
హాయ్.
Geetansh చూపి, పెద్దమ్మని చూపి హాయ్.
అమ్మ హాయ్.
ముందుకు పోనిద్దాం మాకు. వదినా హాయ్.
వదినా. నేను
నువ్వు కూడా ఆగు. హాయ్.
Hi Nitish. Hello.
Okay, ముందు చూడు. మేమైతే ఒక దగ్గరికి వెళ్తున్నాం, తర్వాత రివీల్ చేసా అదేంటో. బాయ్, మళ్ళీ కలుద్దాం. హలో వ్యూవర్స్, ఎట్లున్నారు అందరూ? సరదాగా హైదరాబాద్ అయితే మేము వెళ్ళామన్నమాట. అక్కడ ఒక ప్రదేశానికి అయితే వెళ్ళాము. వెళ్ళేటప్పుడు ఎక్కడికి వెళ్తున్నామో మాకు తెలియదు, సో అందుకే నేను రివీల్ చేయలేదు. తర్వాత మేమైతే స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీకి వెళ్ళాలని అనుకున్నాము. అది మీ అందరికీ తెలిసే ఉంటుంది. స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ సమతామూర్తి విగ్రహం అన్నమాట. సమతామూర్తి అంటే శ్రీరామానుజ విగ్రహం. అది ఇది ఎక్కడ ఉందంటే రంగారెడ్డి జిల్లా శంషాబాద్ పరిధిలోని ముచ్చింతల్లో ఉందన్నమాట. ముచ్చింతల్లో శ్రీరామనగరంలో పద్నాలుగవ శతాబ్దానికి చెందిన హిందూ వేదాంతవేత్త, తత్వవేత్త, సమాజంలో అంటరానితనాన్ని, వివక్షతను రూపుమాపి సమానత్వ సాధన కోసం కృషి చేసిన శ్రీరామానుజాచార్య స్వామి విగ్రహం అన్నమాట. ఈ విగ్రహాన్ని ప్రారంభించిన తేదీ రెండు మే రెండు వేల పద్నాలుగు, అంటే దాదాపుగా పది సంవత్సరాల క్రితం నిర్మాణాన్ని ప్రారంభించారు. పూర్తయినది రెండు వేల పద్దెనిమిది, కానీ మనం ఓపెనింగ్ చేసింది మాత్రం ఐదు ఫిబ్రవరి ఇరవై రెండు. ఐదు ఫిబ్రవరి రెండు వేల ఇరవై రెండు వసంతి పంచమిన ఈ విగ్రహాన్ని అయితే ప్రారంభించారన్నమాట. మన రామానుజాచార్య స్వామి వెయ్యవ జయంతి ఉత్సవాలను చేశారన్నమాట. రెండు నుంచి పద్నాలుగు వరకు చేశారు. ఆ ఉత్సవాలలో భాగంగా ఫిబ్రవరి ఐదవ తేదీన మాత్రం ఈ విగ్రహాన్ని అయితే ప్రారంభించారు. అండ్ ఇది కూర్చున్న విగ్రహాల్లో రెండవది అని మీకు అందరికీ చెప్పాను. ఇప్పుడు నేను మీకు మీకు చూపిస్తున్నదంతా లోపలికి మనం ఎంటర్ అయిన తర్వాత మొత్తం పార్కింగ్ ప్లేస్ అన్నమాట. ఇదంతా మొత్తం పార్కింగ్ అయితే ఏం ఇబ్బంది ఉండకుండా ఉంటుంది. నేను మొత్తం చూపిస్తున్నాను కదా, చూడండి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మొబైల్స్ ఎలా ఉండదు, అవుట్ సైడ్ ఫుడ్ ఎలా ఉండదు అనమాట. పాలకు సంబంధించినవి మాత్రం ఇక్కడ స్టార్టింగ్లో మనమైతే మనీ పే చేసి తీసుకోవచ్చు. అండ్ దీనికి ఎంట్రీ టికెట్స్ కూడా ఉన్నాయి, అవి కూడా నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. ఎప్పుడు ఏ టైంకి ఓపెన్ అవుతుంది, టికెట్ ఎంత, ఏ రోజు ఏ టైంకి ఓపెన్ అవుతుంది, అవన్నీ అయితే నేను మీకు ఇప్పుడైతే చెప్తాను. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా చూడండి, ఇది ఎంట్రన్స్ అన్నమాట.
ఇలా లోపలికి వెళ్ళాలి. అండ్ మనం టికెట్ అనేది మనీ పెట్టి పే చేసుకోవచ్చు, ఆన్లైన్లో పే చేసి చేసుకోవచ్చు, ముందు కూడా బుక్ చేసుకోవచ్చు. మేమైతే అక్కడికి వెళ్ళాగే పే చేసాము, ఆన్లైన్ పేమెంట్ కూడా చేయలేదు, క్యాష్ ఇచ్చి అయితే చేసామన్నమాట. ఇంకొకటి ఏంటంటే మొబైల్స్ లోపల వరకు ఎలో లేదు. నేనైతే నాకు ఎలో చేసినంత వరకు అయితే కంప్లీట్గా వీడియో అయితే తీసి నేనైతే మీకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe my YouTube channel. చూశారు కదా, అక్కడ ఆన్లైన్ టికెట్స్ కావాలంటే ఇక్కడ ఫోన్పే, గూగుల్ పే అవి చేసి అక్కడ తీసుకోవాలి. మేమైతే మన టికెట్ కోసం అయితే ఉన్నాము. అండ్ ఇక్కడ పాలకి సంబంధించిన లస్సీ, బటర్ మిల్క్, డ్రింక్స్ అయితే అవి అవైలబుల్గా ఉన్నాయి. మేమైతే అవి తీసుకున్నాం అన్నమాట. డ్రింక్స్ అయితే మేము తీసుకున్నాము. మేము ఫ్యామిలీ అందరం కలిసి వెళ్ళాము, ఎందుకంటే అది ఫ్యామిలీ అందరూ చూడాల్సినది కాబట్టి వెళ్ళాము. అండ్ ఇక్కడ ఇందులో ఏంటంటే ఆ విగ్రహం ఒకటే కాకుండా నూట ఎనిమిది దివ్య దేశాలు ఉంటాయి. దివ్య దేశాలు అంటే విష్ణువు యొక్క రూపాలు నూట ఎనిమిది ఉంటాయి కదా. అవి ఒక్కొక్క ప్రదేశంలో ఎలా ఉంటాయి. సపోజ్ మధిర, మధిరలో దేవుడు ఎలా ఉంటాడు, ఆ గర్భగుడి మోడల్, ఇంకా గర్భగుడిలో దేవుడు ఎలా ఉంటాడు అనేది అయితే అట్లా నూట ఎనిమిది ప్రదేశాల్లో దేవుళ్ళని అయితే అక్కడ చూపించారు. పాండిచ్చేరి, తిరువనంతపురం, తిరుపతి అలా గొప్ప గొప్ప పుణ్యక్షేత్రాల గర్భగుడి, ఆ గర్భగుడిలో ఉండే దేవుడు ఎలా ఉంటాడు అనేది అయితే ఆ నూట ఎనిమిది అయితే చూపించారు. చూడడానికైతే కను విందుగా ఉంటుంది. ఒక్కసారైనా చూడాల్సిన ప్రదేశం అన్నమాట ఇది, ఒక్కసారైనా. సో అందుకైతే మేమైతే వెళ్ళాము. అందరం ఫ్యామిలీతో రెండు కార్లలో వెళ్ళి చాలా బాగా ఎంజాయ్ చేసాము. పిల్లల్ని తీసుకొని అయితే వెళ్ళామన్నమాట మేము. Statue of equality timings వచ్చేసి Monday to Friday five thirty A M to eight వరకు ఉంటుంది ఈవినింగ్. సాటర్డే సండే మాత్రం five thirty A M to eight thirty P M వరకు ఉంటుంది. ఇంకా సండే రోజు అయితే టైమింగ్స్ చెప్పలేము, కొంచెం అటు ఇటు ఉంటుంది. మిగిలిన టైంలో అయితే five thirty to eight P M వరకు అయితే ఉంటుంది. ఇప్పుడు నేను మీకు చూపించేదంతా బయట అనమాట. చెప్పులు కూడా ఎలో లేదు, చెప్పల్స్ కూడా బయట చెప్పుల స్టాండ్ ఉంటుంది, అక్కడ పెట్టి వెళ్ళొచ్చు. కార్లు ఉన్నవాళ్ళు కార్లలో కూడా వదిలేసి వచ్చారనమాట. మొబైల్స్ కూడా ఎలో లేవు. అండ్ దీనికి టికెట్ వచ్చేసి టికెట్ వచ్చేసి పెద్దవాళ్ళకేమో రెండు వందల రూపాయలు, చిన్నపిల్లలకి నూట ఇరవై ఐదు రూపాయలు. అండ్ మనం కార్ కనుక తీసుకొని వస్తే కార్ పార్కింగ్కి నలభై రూపాయలు అనమాట. ఇది టికెట్. ఇవైతే టికెట్ ప్రైజెస్ అనమాట. అండ్ మేమైతే క్యాష్ కాబట్టి మాకైతే లోపల తీసుకున్నాము. అండ్ మధ్యలో మొత్తం ఫోన్ తీసేసుకున్నారు, అక్కడే పెట్టేశాము. అండ్ ఇది మనకి మొత్తం నూట ఎనిమిది దివ్య దేశాలు తిరిగాక లాస్ట్కి ఫైనల్గా statue of equality పైకి అయితే మెట్ల మీద నుంచి పైకి వెళ్ళాలి. అదంతా ప్రదక్షిణాలు అయిపోయాక మనం దిగి వచ్చాక ఎగ్జిట్లో అనమాట. ఎగ్జిట్లో నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, షాపింగ్స్ ఉంటాయి, బుక్స్ ఉంటాయి, ఐస్ క్రీమ్ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి.
మనకి ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. మేమైతే ఏం తీసుకోలే కానీ మీకోసం నేనైతే వీడియో తీశాను. దేవుడికి సంబంధించినవి, పూజకు సంబంధించినవి అన్నీ ఉంటాయి. ఆడవాళ్ళకి సంబంధించిన జ్యువెలరీ కూడా ఉంటాయి. అండ్ ఇక్కడ చేసే అన్ని హస్తకళలు ఎక్కువగా ఉంటాయి అన్నమాట, రామానుజన్వి. ఇవన్నీ టాయ్స్ అన్నమాట, డెకరేషన్కి, ఇంట్లో పెట్టుకోవడానికి, పూజకి కుందులు కానీ గంటలు కానీ, అగో ఏనుగులు అవన్నీ అయితే ఉన్నాయి. చాలా బాగున్నాయి ఇవన్నీ. అండ్ ఇక్కడ బయట మనం పైన మొత్తం తిరిగేసి ఎగ్జిట్కి వచ్చాక అక్కడ రోబో టచ్ అని మసాజ్ పార్లర్ కూడా ఉంది. నార్మల్గా బాడీ పెయిన్స్ అవన్నీ ఉంటాయి కదా, మినిమం త్రీ త్రీ అవర్స్ అలా పడుతుంది. సో అందువల్ల రోబో టచ్తో మనం మసాజ్ చేస్తారు. టూ హండ్రెడ్ తీసుకుంటారు, one fifty two hundred only legs వరకు ఉంటుంది, బాడీ మొత్తం ఉంటుందన్నమాట. ఇంకొకటి ఏంటంటే నూట ఎనిమిది దివ్య దేశాలు తిరిగిన తర్వాత మనం statue of equality దగ్గరికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళడానికి ప్రెగ్నెంట్ వాళ్ళకి, వయోవృద్ధులకైతే లిఫ్ట్ సౌకర్యం ఉంటుంది. ఇస్తున్నాను కదా వీడియోలో, ఇవి మొత్తం ఇదన్నమాట. అండ్ మేమైతే బయటకైతే వెళ్ళాము. కారులో ఫస్ట్ పార్కింగ్ దగ్గరికి చేసాముగా, ఇక్కడికైతే వచ్చాయి. సో అందుకే నేనైతే ఫోన్ తీసుకొని అయితే ఈ వీడియో తీస్తున్నాను అనమాట. అండ్ ఇక్కడ ఏంటంటే బయట పిల్లలకి ఆడుకోవడానికి కూడా మొత్తం చాలా ఉందన్నమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే statue of equality లోపలికి వెళ్ళాక మనకైతే హ్యాండ్కి ఇలా ముద్ర అయితే వేస్తారు. అమ్మాయిలకైతే శ్రీ అని, అబ్బాయిలకైతే ఓం అని అయితే వేస్తారనమాట. అది ఖచ్చితంగా ఉంటుంది, ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ ముద్రను వేపించుకోవాలి. అండ్ ఇగో ఇప్పుడు ఇదైతే బయట సైడ్ అనమాట నేను చూపించేది, అవుట్ సైడ్. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి సరదాగా గేమ్స్ కూడా ఉన్నాయి. పేమెంటే అనమాట, ఫ్రీగా కాదు. ఫిఫ్టీ రూపీస్ అలా ఉన్నాయి పిల్లల కోసం. ఇదంతా నేను చూపించేది అవుట్ సైడ్ వ్యూ అనమాట. ఎంత బాగుందంటే నాకైతే చాలా బాగా నచ్చింది. ఇదైతే మొత్తం రాతి కట్టడాలు చాలా బాగున్నాయి. చిన్న చిన్న టెంపుల్స్, ఆ టెంపుల్స్లో గుడులు, దేవతలు, మనం అవన్నీ తిరిగి చూడలేం కాబట్టి ఇక్కడ ఇప్పుడు సపోజ్ పాండిచ్చేరి ఉంది, మధిర ఉంది, అవన్నీ మనం వెళ్ళినా వెళ్ళకపోయినా అక్కడ దేవుడు ఎలా ఉంటాడు, గర్భగుడి ఎలా ఉంటుంది అనేది మనం మొత్తం ఇక్కడికి వెళ్తే నూట ఎనిమిది దేవుళ్ళ దర్శనాలను చేసుకోవచ్చు. గోత్రనామాలు కూడా చదువుతారు. సో అలా మాకైతే చాలా బాగా అనిపించింది. దైవభక్తి బాగా ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా వెళ్ళి చూడాలి. మనం అవన్నీ తిరగలేం కాబట్టి ఇక్కడైతే వెళ్ళి చూస్తే అన్ని దేవుళ్ళు మనకి కనిపిస్తారు. అండ్ ఇప్పుడు నేను మీకు చూపించేదైతే పిల్లలు ఆడుకుంటున్నారు కదా, సో అదనమాట. ఇక్కడ చిన్న చిన్నవి గేమ్స్ అయితే ఉన్నాయి ఇక్కడ.
అండ్ ఈ విగ్రహం యొక్క ప్రత్యేకతలు ఏంటంటే రెండు వందల పదహారు అడుగుల పంచలోహ విగ్రహం, పద్దెనిమిది వందల టన్నుల పంచలోహాల వినియోగంతో కట్టారు. మొత్తం రెండు వందల ఎకరాల్లో నిర్మాణం, వెయ్యి కోట్లతో ఈ సమతామూర్తి ప్రాజెక్టు నిర్మాణం అయితే అయిందన్నమాట. రామానుజుగ విగ్రహం ఎత్తు నూట ఎనిమిది అడుగులు, statue of equality ఎత్తు రెండు వందల పదహారు అడుగులు అన్నమాట. ఇది మొత్తం మనం తెలుసుకోవాల్సిన విషయం. ఈ విగ్రహాన్ని ఇక్కడ తయారు చేయలేదు, చైనాలో ఏరోనెస్ కార్పొరేషన్లో పదహారు వందల భాగాలుగా తయారు చేసి ఆ తర్వాత ఈ విగ్రహాన్ని ఇండియాకి తీసుకొచ్చారని, ఇండియాలో ముచ్చింతల్లోని ముచ్చింతల్లోని స్టీల్ కట్టడం పైన నిర్మించారు. పదహారు వందల భాగాలుగా చైనా నుంచి తెచ్చి దీన్ని ఇక్కడికి తీసుకొచ్చిన తర్వాత నిర్మించారు. దీనిని మొత్తం నిర్మాణం చేయడానికి పదిహేను నెలల సమయం పట్టిందన్నమాట సుమారుగా. ఇది ఫ్రెండ్స్ ఈ విగ్రహం గురించి అయితే ఇదన్నమాట. మీరు చూడాలనుకుంటే ఖచ్చితంగా వెళ్ళి చూడండి. టికెట్ కూడా కొంచెం ఎక్కువేం కాదు, టికెట్స్ కూడా నార్మల్ ప్రైజెస్లోనే ఉన్నాయి కాబట్టి వెళ్ళి చూడండి. అండ్ అవుట్ సైడ్ ఫుడ్ ఎలో లేదన్నారు, మరి లోపల ఏముంటుంది, చిన్నపిల్లలతో వెళ్ళారు అని అనుకుంటున్నారా? అక్కడైతే లోపల ప్రసాదాలు ఉంటాయి, పులిహోర, బూందీ, మిక్చర్ అలాంటివి స్నాక్స్ ఐటమ్స్ అయితే రకరకాలుగా ఉంటాయి, అవి తినొచ్చు. మేమైతే పులిహోర తీసుకొని తిన్నామన్నమాట, పిల్లలకు కూడా తినిపించాము, చాలా బాగుంది. అండ్ వాటర్ ఫెసిలిటీ ఉంటుంది ఎక్కడైనా, దానికి కూడా మనం భయపడక్కర్లేదు. కాకపోతే ఓన్లీ అవుట్ సైడ్ ఫుడ్ అనేది ఎలో లేదు, మొబైల్స్ ఎలో లేదు, చెప్పులు ఎలో లేదనమాట. ఇది మాత్రం చాలా బాగుంది, ఖచ్చితంగా చూడవలసింది. హైదరాబాద్లో మనం ఎన్నెన్నో చూసుంటాం కదా, ఖచ్చితంగా ఇది కూడా ఒకసారి అయితే మీరు దర్శించండి. అండ్ ఇదంతా అవుట్ సైడ్ వ్యూ అన్నమాట. ఇక కారు ఎక్కి వెళ్ళేటప్పుడు ఉంటుంది ఇదంతా. సొంత ఫొటోస్ ఎక్కడైనా దిగే వాళ్ళందరూ ఇక్కడే వచ్చి దిగుతారనమాట. మొత్తం బయటకు వచ్చాకైతే దిగుతారు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఏమన్నా కామెంట్ పెట్టాలనుకుంటే ఖచ్చితంగా పెట్టేయండి. ఇదంతా అవుట్ సైడ్ వ్యూ అన్నమాట. బాయ్.